ఎంతంత పెంచుకుంటారో బాహ్యమైనటువంటి గొడవలు సంకల్పములు అంతంత అశాంతి కలుగుతుందండి. దాన్ని నిగ్రహించడం మహా కష్టం అది చూసారా. కనుక ఎంతవరకు నేను చెప్పిన లగేజ్ చూసారా, లగేజ్ బరువు అండి. బరువు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది కదండి. ఇప్పుడు రైల్లో ప్రయాణం చేస్తున్నారు, వారి సామాను ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది కదండి. ఆ ఒక ఆయనండి బద్రీనాథ్కి యాత్ర కట్టాడండి. బద్రీనాథ్కి ఎట్లా బయలుదేరాడు తెలుసండి? పన్నెండు ట్రంకు పెట్టెలు, ఆరు మంది చంటి పిల్లలు. ఇక చూడండి ఆ యాత్రలో ఏమైనా ఆనందం ఉంటుందా? ఆరు మంది చంటి పిల్లలు, రామా రామ, వాళ్ళ గొడవతో ఎట్లా చూస్తాడు? ఈ ట్రంకు పెట్టెలను ఎట్లా కాపాడుకుంటాడు? బద్రీనాథ్ అంటే నారాయణ హిమాలయ పర్వతం మీదకి వెళ్ళాలి. ఎంత దూరం ప్రయాణం చేయాలి? నా అభిప్రాయం ఏంటంటే దారిలోనే బద్రీనాథుడు కనిపిస్తాడండి ఆయన. లేకపోతే బరువు ఊరికి పెంచుకోవటం, ఆఖరికి అవస్థ పడటం. ఇదేమిటి ప్రయాణం? మనం ఎక్కడున్నాం తెలుసండి, మోక్ష ప్రయాణం. ఆ ఆ ప్రయాణం అనే పదం రేపు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ఇద్దరు కూడా ప్రయోగిస్తారండి. రేపు వచ్చే అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగం, ఏ చాప్టర్. అర్జునుడు అడుగుతారు, కృష్ణ ప్రయాణంలో ఎట్లా ఉండాలి, ప్రయాణ కాలంలో ఏ విధంగా ఆచరించాలో కొంచెం చెప్పండి అని అక్షర. ప్రయాణ కాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అది అర్జునుడి ప్రశ్న. చూడండి, ప్రయాణం అనే పదం ప్రయోగించినారు అర్జునుడు శిష్యుడు. ఇక గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అదే పదం మళ్ళా ప్రయోగిస్తారు. ప్రయాణ కాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఆ అంత్యకాలంలో ఈ ప్రయాణ సమయంలో ఓం అనే దివ్యమైనటువంటి అక్షరం ఎవరు జపం చేసి దాని అర్థమును భావం చేస్తుంటారో వారికి సద్గతి కలుగుతుందని రేపు వస్తుందండి అధ్యాయం. చూచారా? కనుక ప్రయాణం అనేది నిశ్చయమైనప్పుడు ఏమండి, ఎంత శీఘ్రంగా మనం దానికి తయారు అవ్వాలో అంత మంచిదండి అది సార్. ప్రయాణం అనేది సిద్ధమైనప్పుడు మూటాముల్లే కట్టుకోవద్దండి. ఏమేం తీసుకెళ్ళాలి వెంట అని, ఏం తీసుకెళ్ళాలి? పుణ్యం. అది ఆ పుణ్యం అనేది మూట కట్టుకోవాలి లేదండి, దాని గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? అందుచేత పాపం అనేది ఎక్కువ మూట కట్టుకుంటున్నాడు, అది దారిలో బాధ కలుగు చేస్తున్నది. ఎవరైనా ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుపోతారు చెప్పండి? దానికి కావాల్సినటువంటి ఆ భోజన సామగ్రి, వస్త్రములు, డబ్బు, మనీ పర్సు, దానికి ఇవి ఇవన్నీ తీసుకుపోతారండి. అంతేగాని ప్రయాణానికి వెళ్ళేప్పుడు నాలుగు తేళ్లు, మూడు పాములు ఎవడైనా తీసుకుపోతాడు చెప్పండి? ఒకవేళ తీసుకుని వెళ్తే దారిలోనే బాధ చేస్తాయండి. అదేవిధంగా ఈ ప్రయాణంలో పుణ్యాన్ని ఎక్కువ తీసుకుపోవాలి కానీ పాపం అనేది కంప్లీట్గా ఇక్కడ రహితం చేయాలని. మీరు అనొచ్చు, ఏమండి చేసిన పాపం పోతుందా అని మీరు అడగచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ ఏ వాక్యం చెప్పినారో తెలుసండి. రే బహుశా ఈ రోజు సాయంత్రం ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణ, తప్పకుండా పోతుందన్నారు. చేసిన పాపం పుణ్యం అనేటువంటి చేత తొలగిపోతుంది. ఏదో తెలుసో తెలియకో అనేక మంది రకరకాలుగా చేయరాని పనులు చేస్తున్నారు. ఏమండి, వారు పశ్చాత్తాపడి అయ్యో నేను చాలా టైం అంతా నాశనం చేసి పాడు అని నేను సంపాదించుకున్నానే పాపం, ఈ ఏ విధంగా పోగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ఏదైనా మంచి చేయండి, ప్లస్. ఆ ప్లస్ కనుక తెచ్చుకుంటే ఈ మైనస్ అనేది డిజాల్వ్ అయిపోతుందండి, రహితం అయిపోతుంది. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఈరోజు సాయంత్రం చెప్తారు. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం. కాబట్టి ఇంకేమి దిగులు పొందవలసిన పని లేదు. దృష్టాంతం వాల్మీకి చేయరాని పనులు చేసినారండి. ఎవరు? రత్నాకరుడు అనేటువంటి వారు. తర్వాత సప్తర్షుల యొక్క సాంగత్యం చేత మనస్సు మార్చుకుని చక్కగా రామనామం తారకం జపం చేసి తరించినటువంటి గాథ మీకు అందరికీ తెలుసు కదా.